కానీ సరే చిన్న చిన్న ఉద్యోగస్తుల పైన కుట్రలు. మీరు ఏమడిగారు? మీకు కావాల్సింది ఏంటి? గ్రాడ్యుయేటీ అడిగారు. మీరు న్యాయబద్ధమైనటువంటి మీ కోరికలు తీర్చుకోవడానికి ఈ ప్రభుత్వాలకి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నాయని చెప్పేసి నేను ఈ సమావేశం ద్వారా అడుగుతున్నాను. మొన్న మున్సిపల్ కార్మికుల కాంచి మొదలు పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఎక్కడ కూడా భద్రత కూడా లేకుండా ఈ పరిపాలన కొనసాగిస్తున్నాయని చెప్పేసి నేను ఈ సమావేశం ద్వారా తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, భారత రాజ్యాంగాన్ని గౌరవించని ఈ పార్టీలు మనకు అవసరమా? భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేదలకు రావాల్సినటువంటి ప్రతిఫలాలను పక్కదారిలో వాళ్ళ యొక్క పథకాల పేరిట వాళ్ళ యొక్క పేర్లు పెట్టుకొని అమ్మఒడి అని అదని ఇదని అని చెప్పేసి పంచుకుంటూ పోతూ ఈరోజు మనల్ని రోడ్ల పాలు చేస్తున్నటువంటి దరిద్రానికి దించుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో చదువుని, వైద్యాన్ని ఈ రెండు కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు పరిచే విధంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి సమావేశం ద్వారా తెలుసుకుంటున్నాం. నిరుపేదకు కావాల్సినటువంటి విద్యని, వైద్యాన్ని కూడా కార్పొరేట్ శక్తులకు అమ్ముకొని వాళ్ళ యొక్క ఖజానాలు నింపుకున్నటువంటి పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా అక్కలారా, ఈ రాజకీయ పార్టీలు కూడా ఏ ఒక్కటి కూడా భారత రాజ్యాంగాన్ని అనుసరించకుండా, పూర్తి స్వేచ్ఛ స్వతంత్రాన్ని మనకి కల్పించకుండా ఇలాంటి పార్టీలను మనము మళ్ళీ 40 రోజులు దాటినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా మనం చేసుకుంటేనే మనకి పూట గడిచే పరిస్థితులు. అలాంటిది 40 రోజుల నుంచి అక్క చెల్లెములైనటువంటి అందరూ కూడా రోడ్ల పైన ధర్నాలు చేస్తున్నా కానీ సరే ఒక ఆడబిడ్డలని కూడా చూడకుండా మొన్న జరిగిన దాడులు, వారిపైన నిర్లక్ష్యంగా ఈ పోలీసు వ్యవస్థ నిరంకుశంగా వారిని కొట్టి ఈడ్చుకెళ్ళి అసభ్యకరమైన మాటలు మాట్లాడి వీళ్ళందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ కూడా నడిపించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో మొన్న చూసాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీరు ఇంత ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చారంటే అది బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి, పూలే గారు ఇచ్చినటువంటి అన్ని స్వేచ్ఛనేనని చెప్పేసి ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు రేపు వేసేటువంటి ప్రతి ఒక్క ఓటు కూడా ఈ మనువాద పార్టీలు అయినటువంటి, ఈ రాజకీయ పార్టీలు అయినటువంటి బుద్ధి చెప్పే విధంగా మీ ఓటు ఉండాలని చెప్పేసి మీ యొక్క ఈ ఉద్యమ పోరాటానికి మేమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామని, మీకు తోడు ఎప్పుడు ఎప్పుడు ఉంటామని చెప్పేసి ఈ సమావేశం ద్వారా తెలియపరుచుకుంటూ ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన బండ్ల గణేష్ గారికి మరియు మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు రామచంద్రారెడ్డి గారికి మరియు మనకి తోటి సహోదరులందరికీ
తెలియజేస్తున్నాను.
అమ్మని వదిలిన కాడ నుంచి ప్రతి అడుగు వేసే పిల్లలకి అమ్మగా తోడుండి నడుస్తున్నటువంటి మీకు మన జగనన్న ఎన్నికల హామీలో ఇచ్చారు, నేను రాగానే మీకు అవి ఇస్తాను, నేను ఇది ఇస్తాను అని. ఏ ఒక్కటన్నా నెరవేర్చారా అంటే 40 రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మెకు మీ 1,00,000 ఓట్లు మాకు వద్దు, మాకు అవసరం లేదు అని హేళన చేసే తత్వాన్ని అతని అనుచరులతో అనిపించడం జరిగింది. మన లక్షల ఓట్లు అతనికి వద్దు అన్నాడు కాబట్టి మన ఉద్యమ స్ఫూర్తిని భావి తరాలకి కనిపించేలా ఈ 40 రోజులే కాదు, మనం రాను రాను మనం సాధించుకునే అంతవరకు మీకు అండదండగా సిపిఐ, ఏఐటిసి కూడా కలిసికట్టుగా నడుస్తుందని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలానే నిన్న 400 కోట్లతో
భావంగా జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రామచంద్రారెడ్డి గారు, పెన్షనర్స్ నాయకులు గాలిబ్ గారు, జనసేన నాయకులు మిత్రులు పేరు తెలియదు, అదేవిధంగా యూటీఎఫ్ మిత్రులు, అదేవిధంగా బిఎస్పి పార్టీ మిత్రులందరూ వచ్చినందుకు సిఐటియు పల్నాడు జిల్లా కమిటీ తరఫున ముందుగా మీ అందరికీ అంగన్వాడీలకి సంఘీభావంగా వచ్చినందుకు సిఐటియు జిల్లా కమిటీ మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉంది. ఈరోజు అంగన్వాడీలు 40 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. అంగన్వాడీల యొక్క ప్రధానమైనటువంటి డిమాండు, మొట్టమొదటి డిమాండు, మీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు ఇస్తామని చెప్పేసి నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చారు. ఇవాళ తెలంగాణలో 13,600 రూపాయలు జీతం ఉంది. అందుకని మీరు చెప్పిన దాని ప్రకారం మాకు కనీసం 14,600 జీతం పెంచండి అని చెప్పేసి ప్రధానమైన డిమాండ్. రెండో డిమాండ్, సుప్రీంకోర్టు అంగన్వాడీలు కూడా గ్రాట్యుటీ అమలు జరపండి అని చెప్పేసి తీర్పిచ్చింది. ఆ తీర్పు ప్రకారం గుజరాత్, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో, ఇప్పటికే 4 రాష్ట్రాల్లో భారతదేశంలో.